దేశంలో విద్యుత్ వాహనాలకు మంచి డిమాండ్ ఉంది. అయితే కొద్ది రోజులుగా ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ స్తబ్దుగా కొనసాగుతుంది. మరోసారి ఈవీ కార్ల మార్కెట్ ఊపందుకునేలా చేసేందుకు దేశీయ దిగ్గజ కార్ల తయారీ కంపెనీలైన మహీంద్రా అండ్ మహీంద్రా, టాటా మోటార్స్, హ్యుందాయ్, కియా వంటి రికార్డు స్థాయిలో ఇయర్ ఎండ్ డిస్కౌంట్స్ ప్రకటించాయి. తమ కంపెనీకి చెందిన ఎలక్ట్రిక్ కార్లపై భారీ ఆఫర్స్ ఇస్తున్నాయి. టాటా మోటార్స్ వంటి కంపెనీలు గరిష్టంగా 3.50 లక్షల వరకు డిస్కౌంట్ ఇస్తుండడం గమనార్హం. ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ కార్లపై వస్తు సేవల పన్ను రేట్లను సెప్టెంబర్ 22 నుంచి తగ్గించిన క్రమంలో ఈ పర్యావరణ హితమైన విద్యుత్ కార్ల సేల్స్ గణనీయంగా పడిపోయాయి. జీఎస్టీ తగ్గడం వల్ల పెట్రోల్, డీజిల్ కార్ల ధరలు భారీగా దిగిరావడంతో కొనుగోలుదారులు వాటివైపే మొగ్గు చూపారు. దీంతో ఎలక్ట్రిక్ వెహికల్ సేల్ తగ్గిపోయాయి. ఈ క్రమంలో మళ్లీ ఈవీల సేల్స్ పెంచేందుకు ఎలక్ట్రిక్ కార్ మార్కెట్ లీడర్ అయిన టాటా మోటార్స్ తమ పోర్ట్ఫోలియోలోని టాటా కర్వ్ ఆర్ఎస్ మోడల్ కారుపై ఏకంగా 3.50 లక్షల వరకు డిస్కౌంట్ ప్రకటించింది. ఇదే సమయంలో మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ తమ XEV 9e కారుపై 3.50 లక్షల వరకు ప్రోత్సాహకాలు ఇస్తోంది. గతవారం JSW MG motor mid night carnival ప్రకటించింది. ఇందులో భాగంగా ఎంజీ కామెట్ ఈవీ కారుపై కొనుగోలుదారులు లక్ష వరకు ప్రయోజనాలు పొందుతారు. అలాగే ZS EV మోడళ్లపై 1.35 లక్షల వరకు ప్రయోజనాలను అందుకుంటున్నారు. కార్ల తయారీ కంపెనీలు ఐసీఈ మోడళ్లపైన మంచి ఆఫర్స్ ఇస్తున్న ఎలక్ట్రిక్ వెహికల్స్తో పోలిస్తే ఈ ఆఫర్స్, డిస్కౌంట్ చాలా తక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇయర్ ఎండ్ డిస్కౌంట్ వ్యూహానికి సంబంధించిన పూర్తి విషయాలను టాటా మోటార్స్ వెల్లడించలేదు. మహీంద్రా అండ్ మహీంద్రా మాత్రం ఎలక్ట్రిక్ మోడల్ సేల్స్ పెంచడమే ప్రత్యేక లక్ష్యంగా ఈ ఇయర్ ఎండ్ ఆఫర్స్ తెచ్చినట్లు వెల్లడించింది. టాటా మోటార్స్లోని టాటా పంచ్ ఈవీ కారుపై 1.75 లక్షల వరకు తగ్గింపు పొందొచ్చు. అలాగే టాటా నెక్సాన్ కారుపై 1.50 లక్షల వరకు డిస్కౌంట్ లభిస్తుంది. టాటా టియాగో ఈవీ కారుపై 1.65 లక్షల వరకు తగ్గింపు పొందవచ్చు. ఇక మహీంద్రా కంపెనీలోని BE6 కారుపై 2.50 లక్షల వరకు ప్రయోజనాలు పొందవచ్చు. వీటితో పాటు కియా EV6 కారుపై 1.20 లక్షల వరకు బెనిఫిట్స్ పొందవచ్చు. హ్యుందాయ్ అయానిక్ 6 కారుపై 7 లక్షల వరకు తగ్గింపు బెనిఫిట్స్ కల్పిస్తోంది. వినియోగదారులకు అందే ప్రయోజనాల్లో exchange bonus, corporate benefits, cash discounts వంటివి ఉంటాయని కంపెనీలు చెప్పాయి.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.